హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ దసరా రెండో రోజు శుభాకాంక్షలు అండి. కలశం లేకుండా దసరా రెండో రోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా దీపారాధన చేసుకోవాలండి. ఈ దసరా నవరాత్రులు వీలైనంత వాటికి దీపారాధన ఇంట్లో రోజు చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుందండి. కలశం పూజ కనుక చేసుకుంటే మనం చాలా నియమాలను పాటించాలండి. అంటే నాన్ వెజ్ తినకూడదు, బెడ్ మీద పడుకోకూడదు, నియమ నిష్టలతో ఉండాలి. అలాగే దీపారాధన కూడా ఈ నవరాత్రులు మొత్తం చేయాలండి. అలా కుదరని వాళ్ళు ఈ విధంగా కుదిరినప్పుడైనా సింపుల్గా దీపారాధన చేసి చిటికెడు కుంకుమను అమ్మకి అమ్మ నామంతో జపించుకుంటా మనం కుంకుమను సమర్పించుకుంటే చాలా మంచిదండి. అలాగే రెండో రోజు పొంగలి నైవేద్యం అండి అమ్మవారికి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సాయి పెసరపప్పు బియ్యం వేసి పొంగలి తయారు చేసుకున్నాను. అలాగే చీర జాకెటు గాజులను సమర్పించుకున్నాను. దసరా నవరాత్రులే కాదండి, ప్రతిరోజు కుదిరితే దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం వెలుగుతుంటే మన ఇంట్లో కూడా లక్ష్మీ కళ ఎప్పుడూ ఉంటుంది. అదొక ఆనందాన్ని ఇస్తుందండి. ఎన్ని పనులు చేసుకున్నా దీపారాధన చేసిన రోజు మనసుకి ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటుందండి. ఇల్లు కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇలా మనం కలశం పెట్టకుండానే ఇలా పీఠకం తయారు చేసుకొని బియ్యపిండితో ముగ్గును ధరించుకోవాలి. ఇలా మధ్యలో పొంగలి కూడా రెడీ అవుతుందండి. ఆ పీఠకం మీద ఇలా చీర జాకెటు, రెండు యాలకులు, తాంబూలం, గాజులు పెట్టుకోవాలండి. ఇలా పొంగల్లో జీడిపప్పు, బాదం పప్పులను వేయించుకున్నాను. పొంగలు జారుగా ఉండకూడదండి, ఇలా చక్కగా దగ్గరగా ఉండాలి. తర్వాత పొంగలికి ఇలా యాలకుల పొడిని అప్పటికప్పుడు కొట్టి వేస్తే చాలా సువాసనతో పొంగలి చాలా బాగుంటుందండి. అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏదైనా అప్పటికప్పుడే వేసుకొని చేసుకోవాలండి. ఇలాగా అమ్మకు సమర్పించుకున్నాను ఈ పొంగల్ని. రెండో రోజు ప్రసాదంగా పొంగల్ని నైవేద్యం పెడతారండి. ఇలా కలశం లేకుండా పొంగలి ప్రసాదం మరియు అమ్మవారి దీపారాధన చేసుకున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.